హాయ్ అమ్మా. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. ఈరోజు మనము జామకాయ పచ్చడి చేసుకుందాం. జామకాయ పచ్చడి దానికి కావాల్సిన పదార్థాలు: జామకాయ ముక్కలు దోరగా ఉన్నవి కావాలి, పండుగ ఉన్నవి వద్దు, దోరగా ఉన్నవి కావాలి. ఇది బచ్చలాకు, బచ్చలాకు కూడా వేసుకుందాం. ఇవి పచ్చి శనగపప్పు, ఇవి మినపగుళ్ళు, మినపగుళ్ళు కొంచెం ధనియాలు, చిన్నులపాయి, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకున్నాను చింతపండు కొంచెమే, ఏదో వేడి నీళ్ళు వేసి ఉంచుకున్నాను ముందే. ఇప్పుడు ఏమేమి వేపుకోవాలో చూపిస్తాను. కొంచెం నూనె వేసుకుందాం. తాలింపు వేసుకుంటాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి. తాలింపు వేసుకుందాం తర్వాత. నూనె వేడెక్కాక పచ్చనిపప్పు, మినపప్పు వేసుకుందాం. అవి వేగాలి. మనం కొంచెమే చేసుకుంటున్నాం కాబట్టి పచ్చడి కొంచెమే వేసుకుంటున్నాం. మీరు కొద్దిగా ఎక్కువ చేసుకోవాలనుకో దాన్ని బట్టి వేసుకోండి. ఇవి కొద్దిగా ఎక్కువ పచ్చడి అయితే ఇవన్నీ కొంచెం కొంచెం పెంచుకోండి. ఇవి రెడ్గా రావాలి.
ఇప్పుడు కొంచెం ధనియాలు వేసేసుకుందాం. ఇవి మిక్సీలో వేసుకునేటప్పుడు వేసుకున్నాం, ఇవాళ మిక్సీ వేసేస్తాను. స్టవ్ ఆపేసేయండి. ఈ వేడికి వేగిపోతాయి. ఇప్పుడు అన్నీ వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. మళ్ళీ చిన్న మంట పెట్టుకోండి. ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఇవి వేయించుకుందాం. ఈ విత్తనాలు కూడా వేసేసుకోండి. విత్తనాలు వేసుకుంటేనే టేస్ట్. మిరపకాయలు పైన తొక్కలు వేసుకుంటే ఏం బాగో, అన్నీ కలుపుకొని వేసుకోవాలి. చాలు, ఆ ఎరుపుదనం చాలు, తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి తుంపేసుకోండి, లేకపోతే పేలుతాయి. నేను తుంపుగా నేను వేసానే కానీ. ఇప్పుడు ఆ జామకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం ఈ పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు. ఎక్కువసేపు వేపకూడదు జామకాయ ముక్కలు. ఇగో చూసారా జామకాయలు, ఇగో జామకాయ.
ఇంకా చాలు, ఇవి కూడా తీసేసుకుందాం. కొంచెం వేసుకొని నూనె బచ్చలాకు వేపుకుందాం. కొంచెం బచ్చలాకు రెండు గుప్పిళ్ళు వచ్చింది. ఇది ఇంట్లోది ఆకు, మా వానర్ల వాళ్ళ ఇంట్లో ఉంది, అది కోసుకొచ్చా అనమాట పందిరి. ఆకుకూర ఊరికనే మగ్గిపోయిద్ది. చూసారా ఎంత మగ్గ తక్కువ అయిపోయిందో. ఇంకా మగ్గేసరికి ఇంకా తక్కువ అయిపోయిద్ది. ఆకుకూర ఎక్కువ కనిపించిద్ది, మరి మగ్గేసరికి చాలా తక్కువ అయిపోయిద్ది. ఆ నీరంతా పోయిందాక మగ్గిద్దాం ఇది. ఈ లోపల మిక్సీ వేసుకుందాం. ఈ ముందు ఇవి వేపుకున్నాం కదా, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ఇంతవరకు వేసి కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకుందాం.
ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా అయింది, ఇట్లా అయింది. ఇప్పుడు జామకాయలు పచ్చిమిరకాయలు వేసి మిక్స్ చేసుకుందాం. ఇది మగ్గిపోయిందండి, కట్టేస్తున్నాను స్టవ్. ఒక నిమిషం చల్లారనిచ్చి వేసేసుకుందాం మిక్సీ. ఇదిగోండి పచ్చిమిర్చి జామకాయ ముక్కలు వేసాను, జీలకర్ర చిన్నులపాయలు ఇవి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఇట్లా వచ్చింది. ఇప్పుడు చిన్నులపాయ వేద్దాము. చింతపండు ఈ నీళ్ళతో సహా వేసేయండి.
ఇది ఇట్లా వచ్చిందండి మిక్సీ వేస్తే. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకుందాం. ఇది ఉప్పు ఇంత వేస్తున్నానండి, సరిపోలేదు ఉప్పు, వేస్తే సరిపోతుంది. ఈ లోపల తాలింపు పెట్టేసుకుందాం. మూగుడు వేడెక్కింది, లోపల పెట్టుకుందాం. నూనె వేసుకోండి, కొంచెం ఎక్కువే వేసుకోండి, పచ్చడి కదా బాగుంటుంది. అది వేడెక్కాలి. ఇదిగోండి బచ్చలాకు వేస్తున్నాను దీనిలో, మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి ఇట్లా వచ్చింది, ఇలా వచ్చింది మిక్సీ. తాలింపు వేసుకోవడం. ఇంకా ఆవాలు వేసుకుందాము, ఒక స్పూను చాలు.
ఇదిగోండి జీలకర్ర. మీరు వెంటనే తినే పని అయితే పచ్చడి పప్పులు వేసుకోండి తాలింపులో, లేకపోతే వేసుకోవద్దు. ఇంగు తినేవాళ్ళు ఉంటే ఇంగు వేసుకోండి, బాగుంటుంది. ఆవాలు చిటచిట అంటున్నాయండి. ఇప్పుడు వెల్లుల్లి ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. కట్టేసుకుందాం స్టవ్ అండి. ఇది వెయ్యి మనం పచ్చి నీళ్ళల్లో చేసుకోలేదు, రెండు మూడు రోజులైనా చక్కగా ఉంటుంది ఈ పచ్చడి. పొయ్యి కట్టేసానండి నేను. పొయ్యి కట్టేసిన తర్వాత పిడతలో ఇలానే ఉంటుంది మట్టి దానిలో, మన బాండీలాగా వెంటనే ఇదవదు, అందుకనే ముందే కట్టేసుకోవాలి. ఇక అయిపోయింది. మీరు ఏదైనా ఫంక్షన్ చేసుకునేటప్పుడైనా సరే ఈ పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వంటలు నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనమ్మా ఇంకా పచ్చడి. Thank you అమ్మా.